ఆళ్లగడ్డ ప్రజలకి నేను ఇచ్చిన మాట ప్రకారంగా కూడా మరి ఏవైతే ఉద్యోగాలు ఈరోజు ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. లోకేష్ అన్న గారు, చంద్రబాబు నాయుడు గారు వెంటనే ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే కంపెనీలు వాళ్ళందరితో మాట్లాడి ఎక్కడైతే పరిశ్రమల్లో ఇంకా ఆ భర్తీ కాని ఉద్యోగాలు ఉన్నాయో అవన్నీ కూడా మేము ప్రభుత్వం తరపు నుంచి భర్తీ చేపిస్తామని చెప్పి ఈ ఏదైతే జాబ్ మేళా ప్రతి ఒక్క నియోజకవర్గంలో పెట్టి చాలా సీరియస్ గా తీసుకొని మరి వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు ఇప్పించే, పిల్లలకి ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత ఎమ్మెల్యేలు మా అందరూ కూడా ఇవ్వడం జరిగింది. మీడియా మిత్రులకు అందరూ కూడా తెలిసే ఉంటుంది, మనకి మేము కూడా పబ్లిసిటీ ఇవ్వడం జరిగింది. మరి నిన్నగాక నిన్న నిన్నగాక నిన్న జరిగినట్టుంది. నిన్న జరిగిన ఈ జాబ్ మేళాలో కూడా దాదాపుగా ఎనిమిది కంపెనీలు రావడం జరిగింది. ఈ ఎనిమిది కంపెనీలో వాళ్ళందరూ కూడా ఇంటర్వ్యూలు తీసుకున్నారు, స్టూడెంట్స్ తో మాట్లాడినారు. అంతా చేసిన తర్వాత ఈ ఎనిమిది కంపెనీలతో కలిపి దాదాపుగా అరవై ఆరు మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. సో నిన్న ఆ అరవై ఆరు మంది వాళ్ళని అందరినీ కూడా నేను కలవడం జరిగింది. వాళ్ళకి వర్క్ ఆర్డర్లు నా చేతుల మీదనే ఇవ్వడం జరిగింది. వీళ్ళందరినీ కూడా నేను వీళ్ళకి శాలరీ పదివేల నుంచి పద్దెనిమిది వేలు, కొంతమందికి ఇరవై మూడు వేలు, ఇరవై ఐదు వేలు వరకు కూడా వీళ్ళకి జీతాలు వాళ్ళ చదువుకున్న చదువుని బట్టి కూడా వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. కొంతమందికి హైదరాబాద్లో, కొంతమందికి కడపలో, కొంతమందికి శ్రీ సిటీలో, కొంతమందికి బెంగళూరులో, ఇట్లా వీళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. సో అరవై ఆరు అరవై ఆరు మందికి ఉద్యోగాలు నిన్న మనం ఇప్పించడం జరిగింది. కాకపోతే నిన్న స్టూడెంట్స్ తో మాట్లాడినప్పుడు కూడా వాళ్ళందరికీ కూడా ఒకటే రిక్వెస్ట్ చేసుకున్నాం. అదేంటంటే మీ ఏదైతే ఉద్యోగాలు ఇచ్చారో స్టార్టింగ్ లో కొద్ది వరకు ఇబ్బంది ఉంటుంది, కానీ మీరు మధ్యలో వదిలేసుకొని రాకండి, ఆ కంపెనీలో గ్రోత్ ఉండేటట్టుగా కూడా మీరు చూసుకోండి అని చెప్పి కూడా వాళ్ళకందరూ కూడా మోటివేట్ చేసి వాళ్ళందరినీ కూడా పంపించడం జరిగింది. నాకు తెలిసి ఈ రోజు రేపు ఈ డిసెంబర్ ఒకటో తారీఖు చాలా మంది కూడా జాయిన్ అయిపో అయిపోవడం జరుగుతుంది. సో నేను నా బాధ్యతలు ఏ విధంగా నెరవేరుస్తున్నాను, ఏదైతే ఆళ్లగడ్డ ప్రజలకు నేను ఇచ్చిన మాట ప్రకారంగా కూడా ఏ విధంగా అయితే అన్ని కూడా నేను మంత్రులతో మాట్లాడుకుని ప్రభుత్వంతో మాట్లాడి అన్ని విధాలుగా నేను చేయాల్సినవన్నీ కూడా చేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజు మనకి ఆళ్లగడ్డలో పరిస్థితి అందరం కూడా తెలిసిందే. గత ఐదు సంవత్సరాల్లో ఎవడు కూడా పట్టించుకోకపోవడం వల్ల, అసలు సబ్జెక్ట్ తెలియకపోవడం వల్ల ప్రభుత్వము అనేది కూడా ఎక్కడ కూడా ఒక్క పని కూడా చేయలేదు. ఈ రోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మరి చంద్రబాబు నాయుడు గారు గుంతలు పడిన రోడ్లకు ఏ విధంగా డబ్బులు ఇస్తున్నాడు, కొత్త రోడ్లు వేసుకోవడానికి ఏ విధంగా డబ్బులు ఇస్తున్నాడు, అదేవిధంగా దీపం టూ పథకం కింద గ్యాస్ సిలిండర్లు చెప్పిన మాట ప్రకారం ఏ విధంగా ఇస్తున్నాడు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏ విధంగా క్యాన్సిల్ చేస్తున్నారు, ఏదైతే చెత్త మీద వేసే ట్యాక్స్ కూడా అది కూడా క్యాన్సిల్ చేసినారు. ఇట్లా ఎన్నో చెప్పినవే కాకుండా చెప్పని మేము ఉన్న వాళ్ళు తప్పు చేసినామనుకో చూపించండి, మీకు ఆ రైట్ ఉంది, మీకు ఆ ఫ్రీడమ్ ఉంది. కానీ కేవలం ముందర మైకులు ఉన్నాయి కాబట్టి ప్రతిపక్ష హోదా ఉందని అనుకుంటున్నారు. మేము ఏం మాట్లాడినా మా మీద సింపతి వస్తుందని చెప్పి అనుకుంటున్నారేమో. మేము ప్రతిపక్షంలో ఎట్లున్నామో అధికారంలో కూడా అట్లే ఉంటాం. అధికారంలోకి వచ్చాము కాబట్టి ఎక్స్ట్రాగా ఏం మాట్లాడేది ఏమి ఉండదు ఇక్కడ. సో దయచేసి ఎవరైనా ప్రభుత్వం గురించి మాట్లాడేటప్పుడు, ఏదైనా మీరు ఒక ప్రభుత్వం పైన వేలెత్తి చూపించేటప్పుడు ఆధారాలతో కూర్చోండి. ఆధారాలతో కూర్చొని దానికి తగినట్టుగా మేము కూడా యాక్షన్ తీసుకుంటాం. మేము కూడా ఏదైనా మా తరపు నుంచి ఏదైనా ప్రభుత్వం తరపు నుంచి మిస్టేక్స్ జరిగితే మేము కూడా రెక్టిఫై చేస్తాం. కానీ ఆధారాలు లేకుండా ఆళ్లగడ్డలో అరాచకాలు, అన్యాయాలు, అవినీతి జరుగుతుందని చెప్పి మాట్లాడితే మాత్రం ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి ఆళ్లగడ్డలో ఏదో జరిగిపోతుందని చూపిస్తే మాత్రం లీగల్ గా మీ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో దయచేసి మీడియా మిత్రులు కూడా మీ ముందుకు ఏదైనా వచ్చినా, మీ మీ దృష్టికి ఏదైనా వచ్చినా మాకు ఇన్ఫార్మ్ చేయండి. దాన్ని ఏ విధంగా కరెక్ట్ చేయాలో మేము కరెక్ట్ చేస్తాం. కరెక్ట్ చేయకపోతే అప్పుడు డెఫినెట్ గా you have right to question. చాగలమర్రిలో జరిగిన దానికి వైసీపీ నాయకులు ముందుకు ఎందుకు రాలేదండి? ఎందుకు వైసీపీ నాయకులు దానే స్కూలు, దానికైతే మీరు ఓకేనా? ఇంత నీతులు చెప్తున్నారే వైసీపీ నాయకులు, ఆ ఆడప చిన్న పాప మీద జరిగిన అరాచకం గురించి ఎందుకు మాట్లాడట్లేదు? నిన్నగాక మొన్న మామూలుగా అయితే చెప్పకూడదు, కాశీకి మన ఆళ్లగడ్డలో కాశీకి ఒక పది పదిహేను మంది యాత్రకు పోయినారు. పది పదిహేను మంది పోతే కాశీ నుంచి రిటర్న్ వస్తున్నప్పుడు ఢిల్లీ దగ్గర ఒక యాక్సిడెంట్ జరిగింది. ఒక వ్యక్తి చనిపోయినాడు, బత్తులూరుకు సంబంధించిన ఒక వ్యక్తి చనిపోయినాడు. దాని గురించి వైసీపీ నాయకులు ఏమైనా పట్టించుకున్నాడా? ఎవడన్నా దాని గురించి మాట్లాడినారా? మాకు తెలిసిన వెంటనే కిషన్ రెడ్డి గారికి, లోకేష్ అన్న గారికి, రామ్మోహన్ నాయుడు గారితో మాట్లాడి అక్కడి నుంచి వాళ్ళకి వెహికల్స్ పెట్టాలా, వాళ్ళకి ఏం కావాలా ఏందో అనేది వాళ్ళతో మాట్లాడి కోఆర్డినేట్ చేసుకోవడం జరిగింది. అన్ని విధాలుగా వాళ్ళకి మేము సాయం చేయడం జరిగింది. ఇవన్నీ ఎందుకు చేసుకోలేకపోతున్నారు వైసీపీ నాయకులు? దీని గురించి అట్లీస్ట్ పట్టించుకున్నా పట్టించుకున్నారా? దీని గురించి మాట్లాడరు. అసెంబ్లీలో నేనే దేని గురించి మాట్లాడా నాకు సలహాలు చెప్తానంట. అసెంబ్లీ గేట్ కాడికి వచ్చే అర్హత కూడా లేదు మీకు. నీతులు చెప్పాల్సింది నాకు కాదు, ఎవరైతే వైసీపీలో ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళకి చెప్పండి. వాళ్ళు పాపం రావాలనుకుంటున్నారంట. వైసీపీ ఎమ్మెల్యేలు ఎవరైతే పది మంది గెలిచినారో వాళ్ళు రావాలని అనుకుంటున్నారంట, కానీ రానియట్లేదంట.
అది ఈరోజు వైసీపీ వాళ్ళకి సంబంధించిన అరాచకాలు. ఏమన్నా అంటే వా ప్రెస్ ముందుకు రావడము, అది ఇది అని చెప్పి ప్రభుత్వం గురించి మాట్లాడడం, ఆధారాలు చూపించమంటే మాట్లాడే నాదుడు లేడు. అల్ల కల్లోలం చేసి పెట్టినారు రాష్ట్రం గత ఐదు సంవత్సరాలు. మీరు చేసిన అప్పులు బయటికి తీయాలంటే తీస్తే వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. బడ్జెట్ సమావేశాలు మాట్లాడుతుంటే, మంత్రులతో మాట్లాడుతుంటే ఒక్కొక్కటి బయటికి వస్తుంటే మన రాష్ట్రం ఏమైపోయింటే మళ్ళీ ఇంకొకసారి వీళ్ళు వచ్చింటే అని చెప్పి భయపడే స్థాయికి తీసుకొచ్చినారు. ఈ రాష్ట్రాన్ని మళ్ళీ తిరిగి దారిలో పెట్టేది ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. ఎన్డీఏ ప్రభుత్వం మాత్రమే మళ్ళీ రాష్ట్రాన్ని ముందుకు నడిపించగలుగుతుంది. వీళ్ళు చేసే అరాచకాలు సోషల్ మీడియాలో ఎవడైనా తప్పుగా మాట్లాడిన గతంలో కూడా బయటికి తీస్తున్నాం. సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు ఎవడైతే పిచ్చి కూతలు కూసినారో, ఎవరైతే పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడినారో అవన్నీ కూడా బయటికి తీసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మీరు మర్యాదగా ఉండండి, మీరు మాట్లాడే పద్ధతి మార్చుకోండి, వాస్తవాలు మాట్లాడండి, సబ్జెక్ట్ మాట్లాడండి, రైతులకు సంబంధించిన సమస్యలు చెప్పండి, వింటాం. ప్రభుత్వం సంబంధించిన ఇబ్బందులు చెప్పండి, యాక్షన్ తీసుకుంటాం. అంతేగాని మీరు ఇంకొకసారి ప్రెస్ ముందరకు వచ్చి ప్రభుత్వం గురించి వ్యతిరేకంగా మీరు మాట్లాడినా ఆధారాలు లేకుండా మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. రెండోది, ఎవరైతే కొన్ని ఛానల్స్ ఉన్నాయి, ఆ ఛానల్స్ పదే పదే ప్రభుత్వం మీద వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేస్తున్నారు, వాళ్ళ మీద కూడా లీగల్ గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వం పైన మీకు ఏదైనా ఆధారాలు ఉంటే ఆధారాలను చూపించి మీరు ఏదైనా మీడియాలో పెట్టుకోవచ్చు. కానీ ఆధారాలు లేకుండా కేవలం ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసేదానికి మాత్రం మీరు మీ టీఆర్పీ రేటింగ్ లో లేకపోతే మీ సబ్స్క్రిప్షన్స్ మీ వ్యూస్ సంపాదించుకోవడానికి చేస్తే మాత్రము government will take action. So అది గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా వైసీపీ నాయకులకి హెచ్చరిస్తున్నాము. మళ్ళీ మీరు మీడియా ముందుకు వచ్చేటప్పుడు జాగ్రత్తగా మర్యాదగా మాట్లాడాలని చెప్పి కూడా ఈ సందర్భంగా వాళ్ళకి తెలియజేసుకుంటున్నాం.